దుర్గాదేవి రెండో రోజు అలంకరణ విశేషాలు. నవరాత్రి రెండో రోజులో అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా ఆరాధిస్తారు. జపమాల కమండలాన్ని చేతిలో ధరించి ఉంటారు. శాంతమయి తపస్సు స్వరూపిణి. ఈ అమ్మవారి పూజతో భక్తులకు ఆత్మశక్తి, తపస్సు, ధైర్యం, శాంతి లభిస్తాయని విశ్వాసం. అలంకరణ విశేషాలు. వర్ణం, రంగు. రెండో రోజు శుభవర్ణం తెలుపు. కాబట్టి అమ్మవారికి తెల్లని వస్త్రాలు లేదా తెల్లని పట్టు చీరలతో అలంకరించడం ఆచారం. పుష్పాలు మల్లెపూలు, చామంతులు, బిల్లగొన్న పువ్వులు ఎక్కువగా ఉపయోగిస్తారు. తెల్లని పుష్పాలతో అమ్మవారి అలంకరణ పవిత్రంగా భావిస్తారు. ప్రత్యేక నైవేద్యం పాల వంటకాలు, పెరుగు, పాయసం వంటి తెల్లని పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం శ్రేష్టం. దీపాలు అలంకరణ. వెండి దీపం వెలిగించడం పవిత్రంగా భావిస్తారు. దేవి చుట్టూ తెల్లని వస్త్రాలు, పుష్పాలు, కుందనపు తోరణాలతో అలంకరిస్తారు. ఆరాధన ఫలితం. ఈరోజు గాయత్రి దేవిని పూజిస్తే జ్ఞానము, భక్తి, ఓర్పు, కష్ట సహన శక్తి లభిస్తాయి. విద్యార్థులు, తపస్సు చేసేవారికి ప్రత్యేకంగా శుభప్రదమని విశ్వాసం. రెండో రోజు అమ్మవారిని ఈ విధంగా అలంకరించి పూజిస్తే ఇంటికి శాంతి, సౌఖ్యం, ఆధ్యాత్మిక శక్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి.